ఈరోజు ముఖ్యంగా బ్రాహ్మణపల్లి 93 సర్వే నెంబర్ గురించి ఈరోజు పత్రికా సమావేశం జరుగుతున్నది. ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. నేను వజ్రకరూరు టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్. ఈ సర్వే నెంబర్ 93 అనే దాని మీద ఎక్కువ భాగం మీడియా మిత్రులకి కొంతవరకు సమాచారం తెలియకపోయి ఉండొచ్చు. ఈరోజు పూర్తిగా సమాచారం ఇస్తున్నాం. నెంబర్ 1, 93 సర్వే నెంబర్ వచ్చేసి మా సోత్రిం భూముల్లో ఒక భాగం. ఈ సర్వే నంబరు 2018 అనేక డాక్యుమెంట్ల ద్వారా మా వాళ్ళు 1943లో కొనిండేది వాస్తవం. అంటే అప్పటికి ఆ చెరువు వచ్చేసి 2018కి ముందు మాకు సమాచారం తెలియదు. మా చేతికి ఈ భూమి 43 వచ్చే లోపలే ఈ చెరువు అనేది కట్ట తెగిపోయింది. లేదు, అప్పటికి ఎప్పుడు తెగిపోయిందో మాకు తెలియదు. అది పోయిన తర్వాత మా చేతికి వచ్చిన తర్వాత మేము దాన్ని మొత్తం టోటలీ కల్టివేషన్ చేసినాం. కల్టివేషన్ నడుస్తుంది. పోనీ ఈ చెరువు ప్రైవేటు వాళ్ళు నిర్ణయించుకునేది కాబట్టి ఈ సోత్రిం భూముల్లో ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ అనేది లేదు ముఖ్యంగా. అప్పుడు ఈ చెరువు వాళ్ళు ప్రైవేట్ చెరువు కానీ వాళ్ళు వాళ్ళ భూములకు అవసరం నిమిత్త ఆ రోజుల్లో ఈ చెరువు కట్ట వేసుకొని చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నట్టుంది ఆ భూముల కోసమే. అంతేగాని దీనికి కొంతమంది బ్రిటిష్ కాలంలోనే ఉందో అది ఇదే అని అంటున్నారు. కానీ మనకి ఆ బ్రిటిష్ కాలం నాటి ఇవి మనకి తెలియవు. అప్పటికే చెరువు ఉంది కాబట్టి మా సోత్రం కింద మాకు అమ్మిండేది వాస్తవం. ఈ చెరువు కాన్సెప్ట్ అది మేము సాగు చేస్తున్నాం. దాంట్లో నీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిలబడేది లేదు. దాని కింద ఎక్కడ సాగు కూడా లేదు. అది ఈరోజు ఎక్కడే కానీ నీళ్ళు ఆగుతాయనేది కూడా లేదు చెరువు విషయం అది. ఇంక ముఖ్యంగా ఇంకొక విషయానికి వెళ్తే 1943 సంవత్సరం మా పెద్దలైనటువంటి నూతేటి హనుమంతప్ప, చిన్నరామప్ప, వెంకటరమణప్ప, నరసింహారెడ్డి వీళ్ళు నలుగురు కలిసి 1943లో మేము కొన్నాం. కొనిన తర్వాత 1979లో SR number 47/15 (1/177/77 అంతే. కింద మేము 79లో మేము అప్లై చేశాం సెటిల్మెంట్ ఆఫీసర్కి. అప్లై చేస్తే సరైనటువంటి సమాచారం లేక ఆ రోజుకి మా పిటిషన్ త్రోసిపుచ్చినారు. అయిన తర్వాత మళ్ళా అదే సంవత్సరమే 79లోనే మూడో నెల మార్చి 31/3/79 మేము కోర్టుకి అప్లై చేసాం. 3 దాఖలు చేసినాం. 17 నెల 1వ తేదీ 1983 మాకు కోర్టు క్లియర్, ఈ ట్రిబ్యునల్ ల్యాండ్ అందులో ట్రిబ్యునల్ వారు మాకు క్లియర్గా పట్టాలు ఇవ్వమని కలెక్టర్ గారికి ఇచ్చేసినారు.
ఆర్డర్ ఇచ్చినారు.
ఆర్డర్ ఇచ్చేసినారు. అది ఆ ఉత్తర్వు మేరకు కలెక్టర్ గారికి ఆ ఉత్తర్వులు వచ్చినాయి. కానీ ఒక ప్రభుత్వం వచ్చేసి మాకు 1993 వరకు మాకు పట్టాలు ఇవ్వలేదు. అందుమూలాన మళ్ళా కోర్టు అదే కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి మేము వెళ్ళిండేది వాస్తవం. ఈ హైకోర్టుకి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్ళినప్పుడు వాళ్ళు 1794లో డేటు కరెక్ట్ 94లో మాకు పట్టాలు ఇచ్చేయమని చెప్పని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది.
పట్టాలు
ఆ ఉత్తర్వులు ఇస్తూ వన్ మంత్ లోపల, ఒక నెల లోపల పట్టాదారులకి సాగు పట్టాలు ఇచ్చేసేయమని చెప్పని క్లియర్గా ప్రభుత్వం కోర్టు ఆదేశించింది. దాని ప్రకారం మాకు 94లో మొత్తం ఈ భూముల మీద సర్వ హక్కులతో దాదాపు ఎందుకు మాకు పట్టా మాకు ఆ 90 మాకు మొత్తం ఇచ్చారు కదా, దానిలో 93 సర్వే నెంబర్ కూడా క్లియర్గా మాకు పట్టాలు ఇచ్చిన దాంట్లో ఉంది.
134 ఎకరాలు మాకు 1B ఇచ్చినారు.
దాని ప్రకారం మేము దాన్ని అనుభవిస్తున్నాం. 134 ఎకరాలు మీకు ఎంఆర్ఓ గారు ఒకటేనండి, ఎంఆర్ఓ గారు క్లియర్గా ఎంక్వైరీ చేసి ఇచ్చిన రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ కూడా మీకు సబ్మిట్ చేస్తాం.
సర్వే నెంబరు 134 ఎకరాల 75 సెంట్లు. ఈ మొత్తం భూమిలో ఈ 134 ఎకరాల 75 సెంట్లకి అడంగల్ రికార్డ్స్ ఉన్నాయి. 1Bలు ఇష్యూ చేసినారు. ఇది ఎప్పుడు జరిగింది? 94లో, 1994లోనే మాకు పాస్ పుస్తకాలు ఇష్యూ చేసినారు. దాని ప్రకారం మేము అనుభవంలో ఉన్నాం ఈరోజు. అది ప్రైవేట్ ల్యాండ్, పక్కాగా ప్రైవేట్ ల్యాండ్. ఆ సెటిల్మెంట్ పట్టాలు అవన్నీ కూడా ఆల్రెడీ వచ్చి ఉన్నాయి దానికి.
అంటే ఇప్పుడు సిపిఐ ఎంఎల్ వాళ్ళు ఇండ్ల నరసింహారెడ్డి మరి రాయుడు వారి ఆధ్వర్యంలో ఒక 500-600 కొట్టాలు వేసినారు ఇప్పుడు ఆ భూమిలో.
అదే ఉన్నారు.
వేస్తున్నారు.
5 రోజులుగా రాయుడు, సిపిఐఎంఎల్కి సంబంధించిన రాయుడు, రైతు కూలీ సంఘము రవి మరియు ఇండ్ల ప్రభాకర్ రెడ్డి, కృష్ణ, నాగరాజు, సంజప్ప, సామ్రాట్ మధు, లక్ష్మణ, రాజు, హెచ్ తిప్పయ్య, ఇంద్రావతి ఓబులేసు, కమ్మూరు గణేష్, ఇంకా కొంతమంది వీళ్ళందరూ నాయకులు. వీళ్ళ ఆధ్వర్యంలో కొన్ని వందల మంది వచ్చేసి అక్కడ దాదాపు 500 పైన కొట్టాలు వేసి ఉన్నారు, దురాక్రమించినారు. మన ల్యాండ్ లేక వచ్చినారు. అది ప్రైవేట్ పట్టా భూమి, ఆల్మోస్ట్ మన ఇంట్లోకి వచ్చినట్టు. ఎవడో వచ్చి నీ ఇల్లు ఇడిచిపెట్టి బయటకు రావాయా మేము ఉంటామన్నట్టు ఉంది వ్యవహారం. అది పరిస్థితి. కోర్టు కలెక్టర్ గారికి ఇచ్చాము, జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎస్పీ గారు ఉండు, ఎస్పీ గారికి ఇచ్చాము, నెక్స్ట్ తహసీల్దార్ గారికి ఇచ్చాము.
ఒకటి ఒకటి
తహసీల్దార్ గారు కూడా దాన్ని బేస్ చేసుకొని రిపోర్ట్ కూడా ఇచ్చారు, సబ్మిట్ చేశారు. ఎవరికి మన
ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్కి సబ్మిట్ చేశారు.
తహసీల్దార్ గారు ఆల్రెడీ ఇది ప్రైవేట్ భూమి అని చెప్పేసి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చారు రిపోర్టు. దాంట్లో ఫలానా వాళ్ళు వీళ్ళందరూ 14 మంది హక్కుదారులు ఉన్నారు, ఈ 14 మందికి 1B records ఉన్నాయి, ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి ఆల్రెడీ ఎంఆర్ఓ గారు పోలీస్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేశారు. ఆ కాపీ కూడా ఇక్కడ ఉంది.
రిపోర్ట్ ఇచ్చారు.
పోలీసులు చర్య తీసుకుంటామని అంటున్నారు.
వాళ్ళ దగ్గర మీరు డాక్యుమెంట్స్ చూపించారా?
ఇప్పుడు అది అక్కడ ఎట్లా ఉందంటే దాదాపు 500 మంది 600 మంది ఉన్నారు. మేము ఏదో నలుగురో ముగ్గురో పోయి మాట్లాడితే ఇది అక్కడ చెల్లుబాటు కాదు. ఆ ఉద్దేశంతో మేము అక్కడికి వెళ్ళలేదు. అంతేగాని మేము ఏదో భయపడిపోయినామనో లేకపోతే ఇంకోటి అనుకోవడమో మాది అని చెప్పడానికి కానీ కాదు. యాక్చువల్గా 500 మంది 600 మంది మాబ్ ఉన్నప్పుడు మనం పోలేని పరిస్థితి అక్కడికి. ఎంతసేపు ఉన్నా మనం police protection, government has to take the actions.
ఇంకా.